ఏదో ఆర్జీవి చెప్పిండని చెప్పిన.
ఆర్జీవి రామోయిజం సిరీస్ ఉండే కదన్న, దాంట్లో కోపం అనే ఎపిసోడ్లో మీకు కోపం వస్తుందని అడిగింది ఆమె యాంకర్. అడిగితే నాకు కోపం రాదు అని చెప్పాడు, కానీ చికాకు వస్తుంది అని అన్నాడు.
అవును.
మళ్ళీ అదేంది కాదు చికా, అదే కూడా అంతే కదా అంటే లేదు, ఇరిటేషన్ వేరు కోపం వేరు. నాకు ఆ సందర్భంలో ఏదన్నా నాకు టైంకి ఎవరైనా రాకపోతే షూట్కి లేట్గా వస్తే అప్పుడు నేను అరుస్తాను. కానీ కోపం అంటే ఏంటంటే దాన్ని లోపల పెట్టుకొని వాని మీద ఒక అంటే మెయింటైన్ చేస్తే చూసినా అది కోపం అంటారు అని.
పగ పగ పగ.
పగని కాదు అంటే ఇంకా మెయింటైన్ అదే, అది అప్పుడు అయిపోదు,
<laughs> అంటే అవన్నీ డిగ్రీస్ ఆఫ్ అనమాట.
దాని తర్వాత.
ఇంకా మెయింటైన్ అవుతూ ఉంటుంది. నీకు ఈవినింగ్ దాకానో సాయంత్రం రేపటి దాకానో మెయింటైన్ అవుతూ ఉంటుంది. రేపు పొద్దున వాడు మళ్ళీ వచ్చినా కూడా వాడిని చూస్తేనే అనిపిస్తుంది. అది కోపము. నాకు అట్లా ఉండదు, ఇరిటేషన్ ఉంటుంది. నేను ఆ ఇరిటేషన్కి నేను అరుస్తాను. ఇప్పుడు దోమ కొట్టినప్పుడు ఇట్లా అట్లా అంటాం కదా, అట్లా కోపంతో కొట్టాం కదా అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిండు దాంట్లో కోపం గురించి. మీరు ఇందాక ఇబ్బంది ఏదో అన్నారు కదా, సో అది ఇది ఒకటే కదా, ఇరిటేషన్ ఇబ్బంది
అదే ఒకానొక కాన్వర్జేషన్లో, పాడ్కాస్ట్లో లేదా డిస్కోర్స్లో ఓషో ఏమన్నాడంటే, master never gets angry, he never, he doesn't have any hatred towards anybody, but he hesitates అన్నాడు.
నెవరా?
మేబీ తన గురించి తాను చెప్పిండొచ్చు. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, నాకు ఎవరి మీద ఏ కోపం లేదు, ఎవరి మీద ఏ ద్వేషం లేదు, రాగం కూడా లేదు. కానీ చిరాకు ఉంటుంది, విసుగు ఉంటుంది, ఆ తర్వాత ఇబ్బంది ఉంటుంది.
ఇరిటేషన్, ఇబ్బంది.
సో ఈ మూడు వర్తమానంలో జీవిస్తున్న ప్రతి ప్రాణికి ఉంటాయి.
ఓకే.
కోపం మాత్రం అన్వాంటెడ్. అంటే ఈ జీవితానికి కోపం అక్కర్లే, కోపం నటించాలి అంతవరకు.
అంటే
ఇప్పుడు ఉదాహరణకు మనం 100 మందితో పనిచేస్తున్నాం, నువ్వు కోపంగా ఉంటే పని అవుతుంటే కోపాన్ని నటించు. సినిమాలో ఒక హీరో నటించినట్టు, ఒక తల్లి మరణించింది అనుకొని వాడు ఏడుస్తాడు చూసావు, కట్ అనగానే రిలాక్స్ అయిపోతాడు, because అది లోపటి నుంచి వస్తలేదు, is only enacting. అట్లా మనం సందర్భం కోసం, ఏదన్నా పని జరగడం కోసం కోపం అనేది నటించడం వరకు ఓకే. అయితే నేను దీని మీద ఒక అద్భుతమైన అనాలిసిస్ చేసిన, ఎందుకు అదొక కొత్తది కాబట్టి. ఇప్పుడు వర్తమానంలో వచ్చే కోపం అనేది వ్యాలిడ్, వర్తమానంలో వచ్చే ఎమోషన్ వ్యాలిడ్. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణం ఎవరో ఒక మిత్రుడు మరణిస్తే నీకు దుఃఖం వచ్చింది, వెరీ గుడ్. కానీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో ఏదో సందర్భంలో ఏదో గుర్తొచ్చింది ఏడుస్తున్నావు అనుకో, అది కరెక్ట్ కాదు.
నెక్స్ట్ ఇయర్ అని కాదు, అక్కడ నుంచి ఒక 3 months 4 months ఆ ఒక్క రోజుకే లిమిటెడ్.
ఎప్పుడైనా, ఎక్కడి నుంచైనా, ఇంకా భవిష్యత్తులో ఎప్పుడైనా, ఇప్పుడు నీకు నొప్పి కాలికి గాయమైతే ఇప్పుడు ఏడవడం అన్నది వెరీ గుడ్, అది ఎగ్జిస్టెన్షియల్గా జరుగుతుంది, అది నువ్వు దాన్ని ప్లాన్ చేసుకోలే. ఒక మంచి జెన్ స్టోరీ కూడా ఉంటుంది, రెండు చిన్న చిన్న జెన్ స్టోరీస్ నేను చదివినవి, అది వెరీ సింబాలిక్ అనమాట. ఇప్పుడు ఒక వ్యక్తి కోపంతో, ద్వేషంతో, పగతో ఒక వ్యక్తి మీద తిడుతున్నప్పుడు సింబాలిక్గా అతని హృదయము ఇట్లా అంటుకుపోతుంటుంది అన్నట్టు.
అతని కోపం తగ్గగానే ఆ మంట చల్లారుతుంది.
అట్లా అన్నప్పుడు అసలు కోపం అనే పదం అంటే మీరు అనుకున్నట్టుగా అసలు ఉండదు కదన్నా. అంటే కోపం అంటే ఇప్పుడు వాని మీద ఇట్లా పెట్టుకొని దాని నెక్స్ట్ డే కూడా వాడిని చూస్తే కోపం వస్తుంది ఇందాక అన్నారు కదా మీరు. అట్లా అనుకుంటే అసలుకి ఎవరికి అలా ఉండదుగా.
ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఆ టైంకే వస్తుంది కదా ఇరిటేషన్, ప్రతి ఒక్కరికి వచ్చేది.
అప్పుడు దాన్ని కోపం అనరు కదా.
ఉంటుంది, ఎందుకు ఉండదు? ఎగ్జాంపుల్, ఒక ఫ్రెండ్ ఏదో చేశాడు, మనం లోపలికి వెళ్తే దాని యొక్క లేయర్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైం ఆ ఫ్రెండ్ మళ్ళీ ఏదైనా తప్పు చేస్తే దాని గతం కూడా జోడించబడుతుంది తెలియకుండానే.
లాస్ట్ టైం కూడా ఇట్లనే చేసినాము.
అయిపోయింది అంటే నువ్వు తెలియకుండానే పాస్ట్ని లింక్ చేస్తున్నారు. నేను చాలాసార్లు సందర్భాలు చూశాను, వర్తమానపు కోపము చాలా ప్రొఫౌండ్గా ఉంటుంది, అది అక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ గంట తర్వాత మళ్ళీ ఏదైనా సందర్భం జరిగితే ఆ గతాన్ని లింక్ చేయడం ఏమి ఉండదు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలంతే ఇది. అంటే are you linking present anger with the past or not అనేది నువ్వు చెక్ చేసుకోవాలి. అట్లా కాకుండా ఒక సందర్భంలో ఇంకొక జెన్ స్టోరీ ఏంటంటే, నిజంగా మన జీవితం అర్థమైన వాడు ఎప్పుడు ఏడవడు అని చెప్తాడు గురువు. ఆ తర్వాత శిష్యులు టెస్ట్ చేస్తాం అనుకుంటారు, కానీ ఆ సందర్భమే రాలే. అతనికి ఒక గురువు ఉంటాడు, అతనికి 100 సంవత్సరాలు, అతను మరణించడం తెలుస్తుంది. మెల్లగా తీసుకొచ్చి చెప్తారు, మీ గురువుగారు మరణించారు, ఈ విషయం చెప్తే ఏడుస్తాడా ఏడవడా అన్నప్పుడు ఒక శిష్యుడు అంటాడు, మన గురువుగారు వందల సార్లు చెప్పారు, జ్ఞానోదయం అనే వ్యక్తి ఏడవడు, అతనికి ఏ ఎమోషన్స్ ఉండవు, అందుకని ఏడ్చే అవకాశం లేదని వాడు, లేదు లేదు తనకెంతో ఇష్టమైన గురువుగారు చిన్నప్పటి నుంచి పెంచి విద్యాబుద్ధులు చేర్పించి తర్వాత అతన్ని జీవితాన్ని పరిచయం చేసిన వ్యక్తి మరణిస్తే ఏడవకుండా ఎట్లా ఉంటారు, కానీ ఆయన ఎన్లైటెండ్ కాబట్టి కొంచెం ఏడవచ్చు అని ఇద్దరు అనుకుంటారు. ఆ తర్వాత గురువుగారికి విషయం చెప్తే వెళ్దాం పదండి అని ఉత్సాహంగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళే వరకు ప్రశాంతంగానే ఉంటాడు. అప్పుడు కూడా శిష్యుడు అడుగుతాడు, ఏడవటం అన్నది ఎమోషన్ అవడం అన్నదంటే అసలు జీవితం అర్థమైన వాడెవడు, ఎమోషన్ ఉండదు, వాడు ఏడవడని చెప్తాడు. కానీ గురువుగారి డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళగానే ఘోరంగా ఏడుస్తాడు అసలు. అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ 100 రెట్లు ఏడుస్తాడు. ఏడిచిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు వీళ్ళు అడగాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. అంటే నువ్వు ఏడిచిన వాడికి జ్ఞానోదయం కాలేదంటే నిన్ను నమ్ముకొని మేము వస్తే, ఇప్పుడు నువ్వు మేము అనుకున్న దానికంటే 100 రెట్లు ఏడుస్తుంది, మరి అడిగితే అడిగి చూద్దామని ఒకడేళ్ళు అడుగుతాడు. ఏదైనా అడిగి తెలుసుకోవాల్సిందే. చెప్పండి ఏంటి విషయం అంటే, మీరు ఇంతకుముందు జ్ఞానోదయం గురించి చెప్పిన మాట కరెక్టేనా, ఏంటది అంటే జ్ఞానోదయమైన వ్యక్తి లేదా జీవితం అర్థమైన వాడు ఎప్పుడు ఏడవడు అంటే 100% అది కరెక్ట్, ఎప్పటికి వ్యాలిడే, ఏడిచిన వాడు ఎవడైనా ఎన్లైటెండ్ కాదని చెప్తాడు. మరి మీరు ఎన్లైటెండ్ అంటే అఫ్కోర్స్ నేను ఎన్లైటెండ్ అని చెప్తాడు. ఇది ఎక్కడ కాంట్రడిక్షను, ఇప్పుడే మనం చావు నుంచి వచ్చినాము, అక్కడ ఘోరంగా ఏడ్చారు, ఎంతమంది పట్టుకున్నా మీరు ఆగలేదంటే నేను ఏడవలేదు, నా బాడీకి దాంతో ఒక అటాచ్మెంట్ ఉంది, అది ఏడిస్తే ఏడిచింటుంది, నాకు సంబంధం లేదని చెప్తాడు అనమాట. సో ఇక్కడ ఒక స్టోరీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు.
అదంతా హైపోథెటికల్ కదన్నా.
హైపోథెటికల్గా నెక్స్ట్ అది చెప్పేలోపు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా.
ఆ! ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇది అర్థం చేసుకోవడం కష్టం, కానీ ఇప్పుడు నెక్స్ట్ చెప్పేది ఎవరికైనా అర్థమవుతుంది, క్రాస్ చెక్ చేసుకోవచ్చు. అంటే వెరీ ప్రాక్టికల్గా ఈ జెన్ స్టోరీ ట్రుత్ అని నేను చెప్తున్నా.
ఓకే.
ఈవెన్ వర్మ కూడా చెప్పాడు, నానా పటేకర్ ఇంట్లో వాళ్ళ నాన్న చనిపోయినా ఏడవలేదు, కానీ నానా పటేకర్ ఇంట్లో ఉన్నప్పుడు హఠాత్తుగా వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడుతూ విపరీతంగా ఏడుపు వచ్చేసింది.
అవును.
I did not cry అన్నాడు, it just came out.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొక చిన్న అనాలజీ, ఎవరైనా నెక్స్ట్ వర్షాకాలం కాబట్టి క్రాస్ చెక్ చేసుకోండి. వర్షం వచ్చినప్పుడు నువ్వు వర్షంలో నిలబడు, నాంతున్నది ఎవరో గమనించు. 90% ఆఫ్ the people నేను నాంతున్నా అంటారు. కానీ నువ్వు సరిగ్గా చూస్తే, నీకు చూసే దృష్టి కనుకుంటే బాడీ నానడం నువ్వు చూస్తావు అనమాట. You are unaffected అని తెలుస్తుంది. అట్లాంటి స్థితులు ఉన్నాయి, కాదన్న వాడికి ఏం చెప్పలేం. ఇప్పుడు ఒకప్పుడు కారు 50 కిలోమీటర్ల వేగంలో నడిపితేనే తిరలేని జనాలు షూ మేకర్ లాంటి వాడు వచ్చిన తర్వాత ఓహో 400 కిలోమీటర్ల వేగంలో నడపొచ్చు అని తెలుసుకున్నారు.
హ్మ్.
అట్లనే జస్ట్ ఒక కొండ ఎక్కి అలసిపోయిన బ్యాచ్ తర్వాత ఎవరెస్ట్ ఎవడు ఎక్కడంటే పరిచయం అయిపోయారు. అంటే there is always a possibility. Just మనకది కుదరలేదు కాబట్టి అది లేదని చెప్పకుండా ఒక్కసారి వర్షంలో నిలబడు.
బాడీ తడుస్తది. అంటే మనం అంటే మన మనసు.
అంటే నీవు తడవవు,
అవును. నీవు అంటే మనసే కదా!
whatever it may be, there is something, అది తడవట్లేదని తెలుసుకో.
ఆ!
అట్లనే అది ఏడవలేదని చెప్పాడు ఆ గురువు.
ఓకే.
అది నేను ఏడవలేదు, నా బాడీ ఏడ్చిండొచ్చు, నాకు సంబంధం లేదు దాంతో, నేను అడ్డు రాలేదు బాడీకి అన్నాడు.
హ్మ్.
ఇట్లా సరిగ్గా మనం లైఫ్ అనే పర్స్పెక్టివ్లోకి తొంగి చూస్తే కొన్ని రహస్యాలు ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
ఇవి ప్రూవ్ చేయలేం. ఇప్పుడు ఈ కథని నువ్వు ఎట్లా ప్రూవ్ చేస్తావు?
అంటే ఇప్పుడు వాడక్కడ ఏడ్చిందేమో వాడి ఫీలింగ్స్ వచ్చినాయి. అంటే ఈయనకి ఆయనకి మధ్య కనెక్షన్ ఉంది చిన్నప్పటి నుంచి.
బాడీకి బాడీకి ఒక సంబంధం ఉందబ్బా.
ఆ సంబంధం ఉంది. అందుకే అతను అంతగానం ఏడ్చిండు. ఎప్పుడు ఏడవనోడు అంతగానం వాళ్ళ గురువుగారు చెప్పిన తర్వాత కూడా ఏడవద్దన్నప్పుడు కూడా వెళ్ళిన తర్వాత ఏడ్చిండు. ఇక్కడ
అంటే అతను ప్రిటెండ్ చేయలే,
హ్మ్.
ఏడ్చింది బాడీ ఏడ్చేసింది. ఎగ్జాంపుల్, నేను ఇంకో చిన్న ప్రశ్న అడుగు, చెప్పు.
అది కాదు నేను చెప్తా అన్న. అది అయిందా? అది అయిన తర్వాత ఇది ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇంకొకటి చెప్పారు కదా, అది ఏంటిది అది ఇప్పుడు చెప్పింది? వర్షంలో నార్మల్గా మీరు గొడుగేసుకుని వెళ్ళి కూర్చో, నార్మల్గా గొడుగు తీసేసి నార్మల్గా ఉంటే
గొడుగు తీసేసి
నీ బాడీ తడుస్తది.
బాడీ తడుస్తుంది, నువ్వు ఘాటు తడిసేది అంటారు.
నువ్వు కాదు తడిసేది.
దానికి దీనికి అసలు సంబంధం లేదు కదా.
రెండు ఒకటి అంటే అది అర్థం కాదు, ఇది అట్లీస్ట్ అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ,
అప్పుడు నువ్వు నెక్స్ట్ వర్షంలో వెళ్తే వర్షంలో నానావంటే నేను నానలేదని చెప్తావా లేదా చెక్ చేసుకో.
ఉమ్. ఆ, వర్షం నాన్న అని చెప్తారు అంకుల్. అదే చెప్తారన్న అట్లా. ఎందుకంటే వర్షం మన మీద పడుతుంది కాబట్టి మనకు తెలుస్తుంటది.
అందుకే ఆ డివిజన్ గుర్తించడమే స్పిరిచువల్ అండర్స్టాండింగ్. అంటే there is a gap between you and your body.
అక్కడ దాంట్లో ఏంటంటే అతనికి ఫీలింగ్స్ వల్ల అది
అనేది
ఆయన అడిగే క్వశ్చన్ నాకు
అలా వచ్చినాయి అతనికి.
అలా లేదు,
అర్థమైందన్న. నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, వర్షం ఎగ్జాంపుల్ దీనికి మ్యాచ్ అయితే
దీంట్లో ఏమో అలా లేదు కదా.
మ్యాచ్గా అయినప్పటికీ అది ఇప్పుడు వర్షం ఎగ్జాంపుల్, ఆ ఎగ్జాంపుల్ వేరే
లేదు ఎందుకు అని అంటే,
ఎగ్జాంపుల్స్ వేరే.
అయినప్పటికీ వర్షంలో ఎట్లయితే నా బాడీ తడిసింది నేను తడవలేదు అంటున్నాడో, అక్కడ నా బాడీ ఏడ్చింది నేను ఏడవలే అనే స్టేట్మెంట్ కూడా ఒక
కానీ ఇక్కడ తనకి కనెక్షన్,
స్టేట్మెంట్స్ కి లింక్ చేసుకుంటే ఓకే కానీ ఓకే.
అలాంటి సందర్భం ఉంది అంటున్నా నేను.
తనకి కనెక్షను గురువుగా
అంటే ఇప్పుడు నేను చెప్తున్నా, మా అత్త చచ్చిపోయినప్పుడు నా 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 ఆమె నా చిన్నప్పుడు నన్ను ఎత్తుకొని పెంచిందబ్బా, దానికి ఏదో ఇబ్బంది అయ్యి ఓ రెండు కన్నీటి చుక్కలు రాల్చిండొచ్చు, నాకు ఏ బాధ లేదు.
ఇక్కడ
అది అది ఎట్లా కన్వే చేస్తో చేయలేం, అదే చెప్తున్నా.
చేయలేము. ఆ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆ గురువు గారికి ఆయన బాడీ ఏడిచింది నేను ఏడవలే అన్నప్పుడు యాక్చువల్లీ తన కనెక్షన్ గురుగారితో ఎట్లుంది, మనసుతోటే, మనసులో ఉన్న ఆలోచనతోటే ఉంది.
లేదు, అది లిబరేట్ అయిపోయింది, అదే చెప్తున్నా.
ఏడ్చిన తర్వాత కదా.
కాదు, ముందే ఎప్పుడో మనసు లిబరేట్ అయ్యే ఉంది, ఆయనతో ఏ అటాచ్మెంట్ లేదు. కానీ ఫిజికల్ రియాలిటీ కూడా ఒక మెమరీ ఉంది, ఒక అటాచ్మెంట్ ఉంది.
ఓకే.
అది ఓకే.
అంతకుముందు ఆ మనిషి ఇలా ఉండేటోడు, ఇలా ఇలా కనిపించేటోడు మనకి.
ఆ మనిషిని ఆ మనిషి ఎత్తుకొని పెంచాడు దాన్ని, అందుకని దానికి ఏదైనా ఉంటే ఉంటుంది క్లేశం, నాకేమీ లేదు అని చెప్పే డైమెన్షన్ మనం ప్రూవ్ చేయలేం. ఇంకోటి మళ్ళీ ఇంకో జనరల్ ఎగ్జాంపుల్, ఉల్లిపాయలు తరిగినప్పుడు ఎవరు ఏడుస్తారనేది కూడా చెక్ చేసుకోండి. అంటే some times only body cries.
అంటే అది కళ్ళల్లో మంట వచ్చింది కాబట్టి తెలిసింది.
అట్లా అట్లా అంటే అంత మాత్రం చేత నువ్వు లోపల ఇప్పుడు ఎవరిని ఏడుస్తున్నట్టు నేను ఏడవడం లేదు జస్ట్ అని చెప్తున్నారు కదా, అట్లా అది కూడా వ్యాలిడిటీ ఉన్న ఒక ఎగ్జాంపులే.
అవునవును చెప్తున్నారు. ఓకే,
సరే, అది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాలి.
అంటే అది మన దాంట్లో ఉన్న మిస్టేక్ కాదు కదన్న, అది ఉల్లిపాయలో ఉన్న గుణం అలా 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 కాబట్టి అది మనకు వస్తుంది.
అట్లనే బాడీకి ఒక టెండెన్సీ ఉంది అని చెప్తున్నాం మనం.
కళ్ళు మండి ఎట్లయితే ఏడుస్తున్నామో మనకు కావాల్సిన వాళ్ళు పోయినప్పుడు అట్నే బాడీ ఏడుస్తుంది అని చెప్తున్నాను.
బాడీ ఏడుస్తుంది.
అది అయిపోయింది ఆ స్టోరీ.
ఓకే.
అయితే
అయినా మన టాపిక్ కోపం ఏడుపు కాదు.
కంక్లూజన్ ఏంటంటే, ఈ జీవితానికి కోపము అక్కర్లేదు, లేదా వర్తమానపు కోపం ఉంది. ఇప్పుడు కుక్క డొక్కల్లో పొడిస్తే అది కూడా కైకమనొచ్చు, కానీ అది 2 రోజుల తర్వాత నీ మీద పగ పెట్టుకోదు. నువ్వు వచ్చినప్పుడు తిరిగి వీడు తొక్కుతాడేమో అని అనుకోదు. అంటే అది గతానికి సంబంధించిన ఏ క్లేశము అది క్యారీ చేయదు. అట్లా మనిషిగా ఉండగలిగితే that is really amazing.
అట్లా ఉండరు కదన్న అట్లా.
నువ్వు ఉండగలిగితే అంటున్నా.
అంటే దానికి ఉండే గుణం దానికి ఉంటది, మనుషులకు ఉండే గుణం మనుషులకు ఉంటది కాబట్టి
సో మనిషి అంతకంటే ఉత్తమమైన జన్మ తీసుకున్నాడు కాబట్టి అంతకంటే బెటర్గానే ఉండాలి.
ఉంటది కదా. అంతకంటే బెటర్ అంటే అప్పుడు ఒక్కొక్క వన్ ఇంకా తక్కువ అవుతాడు కదా.
ఇక్కడ తక్కువ ఎక్కువ కాదు.
అట్లా కాదన్న.
ఎక్కువ తక్కువ కాదన్న.
ఒక బెటర్,
వాడు కుక్కన్నా తక్కువనే కదన్న, కుక్కనోడు పట్టించుకుంటాడు.
సో ఒక బెటర్ స్టేట్ ఉంది. అయితే ఎవరో నాతో అన్న మాటకి ఇదంతా మనం మాట్లాడుతున్నది ఏదో అంటే, నేను హఠాత్తుగా గంభీరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏమన్నారంటే, నీకు ఇబ్బందో, సారీ ఇబ్బంది కాదు, నా వల్ల కోపం వచ్చినట్టుంది, లేదా నా వల్ల నీకు హర్ట్ అయినట్టున్నావు ఇట్లా అన్నప్పుడు నేనేం చెప్పానంటే, చిన్న పాజ్ తీసుకొని, ఇది ప్యూర్లీ నా real life observation and living experience also. నాకు నీ మీద కోపం లేదు, నాకు నీ మీద ద్వేషం లేదు, పగలు అట్లాంటి ప్రతీకారం లేనే లేవు, కానీ ఇబ్బంది అయితే ఉందని చెప్పి.
ఇరిటేషన్.
ఇరిటేషన్ కూడా కాదు, ఇబ్బంది.
ఇబ్బంది అంటే సందర్భాన్ని బట్టి అది మారుతుంది.
ఇరిటేషన్ అంటే అదేమంటారు మనకు దురద లాంటిది. ఇబ్బంది అంటే ఎగ్జాంపుల్, నీవు 3 కిలోల బరువు వేస్తా అంటే మోయగలిగితే 6 కిలోల బరువు వేస్తే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అయితే
ఒక సీట్లో ఇద్దరు కూర్చోగలిగితే, ఒక్కరు కూర్చోగలిగితే నలుగురు కూర్చుంటే ఇబ్బంది అవుతుంది. అట్లా ఎవడన్నా ముఖం మీద తుమ్మితే ఇబ్బంది అవుతుంది.
అంతే. ఇబ్బంది వేరు, ఇరిటేషన్ వేరు, చికాకు వేరు.
సో చిరాకు అన్నది ఎప్పుడు వస్తుంది? నువ్వేదన్నా పని చేస్తున్నప్పుడు దానికి అడ్డు తగిలితే చిరాకు రావచ్చు. తర్వాత ఇదే మన హెజిటేషన్, చిరాకు కాకుండా ఏమన్నా విసుగు. విసుగు విసుగు అంటే విసుగులో ప్రేమ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక తల్లి వంట చేస్తుంటే కొడుకు చెంగులాగుతున్నాడు అనుకో, బా ఉండరా నువ్వు పిచ్చోన్లా, అది విసుగు. అది you are not hating anybody. కానీ ఎవరి మీద కోపం రావాలి, ఆ కోపం సెటిల్ అవ్వాలి అంటే దానికి ఖచ్చితంగా ఆ వ్యక్తికి సంబంధించిన ఒక అభిప్రాయము నీ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటే that transforms into anger.
కోపం వస్తుంది
Otherwise ఇప్పుడు నీ కోపం వచ్చింది, అది యాక్చువల్గా చిరాకే వర్తమానంలో
వర్తమానంలో వచ్చే కోపం చిరాకు, ఇరిటేషన్.
చిరాకు, ఇరిటేషన్. కానీ ఆ కోపం నెక్స్ట్ టైం అదే వ్యక్తిని చూసినప్పుడు నీ మైండ్లో థాట్ వచ్చిందా, then ఇప్పుడు నువ్వు వేరే జోన్లోకి ఎంటర్ అయినావు.
అది కంటిన్యూ అయితే
అంటే first time you are behaving like a stupid human
నార్మల్గా.
ఆ మెమరీ పెట్టుకొని, పాత మెమరీ పెట్టుకొని వీడు ఎప్పుడు ఇట్లా చేస్తాడు అనే కాన్సెప్ట్ నుంచి వస్తుంది, అది కోపం.
చేస్తాడు అట్లా. సో ఇప్పుడు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది, ఎప్పుడైనా నువ్వు ఏదైనా ప్రజెంట్లో వస్తే కోపం కాదు,
సో మనకు వచ్చేది కోపం కాదు, ప్రజెంట్లో వస్తాయి.
అంటే ఇప్పుడు అలా అనుకుంటే ఇంకా వేరే మనుషులు ఎవరైనా కలవలేం అంకుల్ మళ్ళీ అలా అంటే
వేరే మనిషిని ఎవరు కలవలేమంటే
అంటే ఇంకా కొత్త వాళ్ళు ఇంకెవరిని కలవలేం అట్లా అనుకుంటే.
ఎందుకు ఎవరైనా కలవచ్చు
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి మరి ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు ఒక మనిషిని వీడు ఖచ్చితంగా ఈ లాస్ట్ టైం ఇలా చేసిండు అంటే మనకి నెక్స్ట్ టైం మన వాని మీద కోపం వస్తుంది. వాడప్పుడు అలా
అని
నెక్స్ట్ టైం వచ్చే దాన్ని కోపం అంటారు.
నెక్స్ట్ టైం వచ్చేదాన్ని కోపం అంటారు. అది ఎందుకంటే అది ఫస్ట్ టైం వాడు అలా చేసిండు కాబట్టి మనకి అది మనకు గుర్తుంది, మనకి అది ఉంది లోపల, అది ఉంది కాబట్టి మన నెక్స్ట్ టైం వీడు ఏదైనా మళ్ళీ చేసినప్పుడు వీడు ఇట్లనే చేస్తాడు అయ్యా ఇంత ఎందుకు అని చెప్పి మన కోపం వస్తుంది.
అది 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 గుర్తుంది, దాన్ని ఒక అభిప్రాయంగా మార్చుకున్నావు.
అట్లా అనుకున్నప్పుడు వాళ్ళందరిని అలాగే కలుసుకుంటూ వచ్చాం కదా, అసలు ఏ మనిషిని కలపతే అసలు ఏమీ రాదు కదా.
ఏమి రాదు.
కానీ అలా కలగకుండా ఉండలేంగా.
నువ్వు ఎంతమందిని కలుస్తున్నావు?
అయితే ఇక్కడ అందరినీ కలవాలనే
ఒకటి, నువ్వు మనుషులు అనే పేరు మీద నువ్వు కలిసేది మహా అంటే జెన్యున్గా నువ్వు కనుక పేర్లు కనుక రాస్తే ఒక 20 మంది కూడా ఉండరు.
ఉండరన్నా ఓకే, కానీ అట్లా అనుకుంటే ఒక్కని అక్క అలాగే ఉంటే అది అది మనం ఇంకా చచ్చిపోతాం దాంట్లో.
అందుకే కోపం నటించు, పని అవుతుంది. అంటే ఇప్పుడు నువ్వు లోపట హర్ట్ అవ్వకుండా గాయపడకుండా నీ ఫేస్ మీద అది కనిపిస్తే చాలు.
ఆ మెమరీ పెట్టుకోవద్దు అంటున్నాను.
మెమరీ పెట్టుకోకుండా you can operate. ఇది ప్రాక్టికల్గా చూడవలసిందే, ఇది ఊరికి అవును కాదని చెప్పే విషయం కాదు.
కొత్త వాళ్ళని కలవలేమన్నారు కదా.
ఇప్పుడు నేను మొన్ననే ఎవరో నాకు ఒకరంటే విపరీతమైన పగ, ఏం చేయాలి అని అంటే నేను ఒక ప్రశ్న అడిగిన పూల పార్కుల్ని, నీకు మెమరీ పోతే,
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs>
విపరీతమైన పగ.
నేను చిన్న ప్రశ్న అడిగినా నీకంటే ఎక్కువ నవ్విరు వాళ్ళు, నీకు హఠాత్తుగా మెమరీ పోతే పగ ఉంటుందని అడిగా.
ఆ,
ఉమ్. అంతే, చిప్పు దొబ్బితే అవుట్.
అవును.
సో పగ, సో ఇదంతా మెమరీనే అది. ఇప్పుడు సమరసింహారెడ్డి
సో కొత్త వాళ్ళని కలవలేం కదా అని మీరు అన్నారు కదా, దానికి ఏంటంటే అన్న చెప్పే ఆన్సరు, నెక్స్ట్ వాళ్ళు కలిసినప్పుడు మనకు జెన్యున్ గా పాతది గుర్తొస్తుంది, గుర్తొచ్చి
ఆ, ఆ. కొత్తోని కలిసినప్పుడు ఆడికి అదే మన ఫస్ట్ మన మెమరీలో యాక్సెస్ అయ్యేది ఫస్ట్ అప్పుడే కదా.
ఫస్ట్ టైం అప్పుడు చిరాకే వస్తుంది.
అప్పుడు చిరాకు రాదు, వాడిని మనం ఫస్ట్ చూస్తాం అంతే, చూస్తాం.
ఓకే.
ఎప్పుడన్నా మన కోపం తెప్పించాడు అనుకో, వాడు ఖచ్చితంగా కోపం తెప్పియాలంటే వాడు ఏదో ఒక తప్పు చేయాలి, ఏదో ఒక లంగ పని చేయాలి, మన దగ్గర నుంచి ఏదో ఒకటి చెప్పాలి మనకి.
వస్తుంది. అవును,
అలా చెప్తేనే కానీ మనకి ఫస్ట్ కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
కోపం వస్తుంది తర్వాత ఏ ఏ ఆ చిరాకు కాదు, నేను దాని కోపమే అనుకుంటాను దాన్ని చిరాకు అనుకోలేం కదా అన్న అట్లా.
దాని కోపం కాదు చిరాకు అనుకో అని చెప్పిండు ఫస్ట్ టైం కాబట్టి. సరే అనుకో, పదం ఏదైతుంది. ఓకే, అంటే ప్రజెంట్ లో
ఆ?
అంటే ప్రజెంట్ అంటే
వచ్చింది,
స్టార్టింగ్ లో కాబట్టి.
మనం విభజిస్తున్నాం, ఎవరిట్లా విభజించాలి
ఆ,
స్టార్టింగ్ లో స్టార్టింగ్ ఎండింగ్ అని కాదు, మీకు ఈ మూమెంట్ లో వచ్చేదాన్ని
ఇప్పటి వరకు.
ఆ, అవును.
మనం అంటున్నాం. ఈ మూమెంట్ లో మీకు మీరు గట్టి
ఆ తర్వాత దాని మూలాలు ఏమీ లేవు, ఆ వ్యక్తిని నువ్వు ద్వేషించట్లే, ఆ వ్యక్తి గురించి నువ్వు ఎవరితో చర్చించట్లే, తద్వారా that is good.
మళ్ళీ అట్లే ఉండవు కదా మళ్ళీ తర్వాతకి. మళ్ళీ వాడు సెకండ్ టైం కూడా,
చేసినప్పుడు మేము
వచ్చినప్పుడు కూడా ఫస్ట్ టైం తిట్టిందంటే తిట్టు, ఆ గతాన్ని
సెకండ్ టైం కూడా చేసినప్పుడు ఆ,
పాత మెమరీ పెట్టుకోవద్దు.
లింక్ చేయకంతే.
గతాన్ని లింక్ చేయరు కానీ, కానీ Link చేయకుండా ఉండలేము అన్న మనుషులు.
లింక్ చేయకపోతే you are good.
అది ఉండమనే చెప్పేది
ట్రై చేయి, ట్రై చేస్తే బెటర్ అంతే.
ఆ,
ఇప్పుడు. అందుకే ఇప్పుడు దాకా చిప్పు దొబ్బితే బాగుండదు కదా అనేది అందుకే.
ఆ.
ఇంకొకటి లాస్ట్ అబ్జర్వేషను, ఇది కొంచెం మిస్టీరియస్, అంటే అర్థం చేసుకుంటే అర్థం చేసుకోదగ్గది. ఇప్పుడు నువ్వు ఎవరి మీద ఏ అభిప్రాయం లేకుండా ఉంటున్నావు అనుకో, ఇప్పటికే 100 సార్లు కలిసి కోపడ్డ వ్యక్తిని కూడా నువ్వు మళ్ళీ మొదటిసారి కలుస్తున్నట్టే. Every time you are meeting the new person. ఎందుకంటే ఒక 3 days క్రితం గొడవైంది, అతను 3 daysలో ఎవాల్వ్ అయి ఉంటాడు, కానీ నువ్వు అక్కడ ఇరుక్కపోయినావు గతంలో. దానివల్ల అతను ఒక అడ్వాన్స్ స్పీసీస్ లాగా ఉంటాడు, నువ్వు మూడోళ్ళు వెనుకబడిపోయిన స్పీసీస్ లాగా ఉన్నావు. మేబీ అతను చేంజ్
అట్లా అట్లా ఊరికే తిట్టి అలాగా వదిలేసిన ప్రతిసారి మీరు అన్నారు కదా, పాస్ట్ లో జరిగింది గుర్తుపెట్టుకోకుండా ఇప్పటికిప్పుడు అతని ఎలా మీరు
ఏం చేస్తా
అంతే అంతే అంతే.
తీసుకుంటున్నారో అలాగే నేను ఎలా లాస్ట్ టైం ఎలా అన్నా ఇప్పుడు కూడా అలాగే అను అని అన్నారు కదా.
అలాగా సందర్భం వస్తే ఊరికి కలుస్తాను అని కాదు, నా గతంలో ఏం గుర్తులేదు కానీ అని అనకు, అంటే గుర్తుంది కాబట్టి అట్లా చెప్తున్నావు.
ఆ, అదే అంటున్నా. ఆ, గుర్తుంటది అంకుల్, ఖచ్చితంగా మనకు గుర్తుంటది. కానీ ఎమోషన్ ఉండదు.
గుర్తుంటది, ఎమోషన్ ఉండదు, లేదా అది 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 లింక్ అవ్వదు.
అప్పుడు తిట్టిన దానికి మనం తర్వాత ఏం గుర్తుపెట్టుకోం, అప్పుడు ఎలా తిట్టినా ఏం తిట్టినా అని గుర్తుండదు.
అవును
ఆ నెక్స్ట్ టైం ఏదైతే చేసిండో మళ్ళీ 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 స్టార్ట్ అవుతుంది.
అంతే, what ever.
మనం తిట్టడమో వాడిని ఏదో కొట్టడమో ఏదో కోపమో ఏదో ఒకటి వస్తుంటది మనకి. అట్లా అనుకోని సరే మూడు సార్లు అలా చేసినా కూడా మళ్ళీ అలాగే తిట్టాం అనుకో, అవతల వాడికి ఏమవుతుంది అంటే వీడు ఈడు మళ్ళీ ఇలాగే చేసి ఈడు మళ్ళీ ఇలాగే తిట్టి ఊరుకుంటాడు, ఏం కాదు అనే లైట్ తీసుకుంటున్నారు.
అట్లా అనుకుంటున్నావు, అట్లా అనుకుంటున్నావు. నేను చెప్పింది కోపం నటించమని చెప్తూనే ఉంటే నీకు పని, ఇప్పుడు నీకు పని కావాలి, దానికి నువ్వు హర్ట్ అవ్వడము, నువ్వు పరిశాన్ అవ్వడం ఎందుకు?
ఉమ్, అవును. ఆ,
అంతర్గతంగా నువ్వు మంచిగా ఎనాక్ట్ చేయొచ్చు. ఇంకోటి నటిస్తే చాలా బాగా నటించవచ్చు.
ఉమ్,
విషయం నీకు కావాల్సింది పని జరగడం అబ్బా, దానికి
ఉమ్,
అంటే ఇక్కడ అన్న చెప్పే దాంట్లో మీరు గతం నిజంగా గుర్తుపెట్టుకోవద్దు, కానీ గుర్తుపెట్టుకుని యాక్ట్ చేసి ఇంతకుముందు అట్లా చేసినావు, ఇప్పుడు అట్లా చేసినావు, ఎన్నిసార్లు చెప్పినా అంతే అని
ఉమ్,
అందుకని నువ్వు హర్ట్ కాకు,
ఉమ్.
ఈడేంటి ఇంత ఫీల్ అయ్యాడు అనుకుని బయటకు వచ్చారు.
నీవు లోపల పిసుకోకంతే.
మన మనసులో
లోపడే మిసుకోము అంటే వాడిని తిట్టిన తర్వాత ఇక ఇంటికి పోతాం, మన పనులు మనం ఉంటాం, అయిపోతుంది. వాడు మళ్ళీ నెక్స్ట్ టైం అలా చేసినప్పుడు మళ్ళీ కోపం వస్తుంటది ఇంకా.
రాని కానీ గతాన్ని మరి ఎన్నిసార్లు రిపీట్ చేస్తాడు.
ఉమ్,
ఇప్పుడు నాకు ఘోరంగా కోపం వస్తుంది అసలు. నువ్వు ఎప్పుడు అట్లా చేస్తున్నావు నువ్వు?
ఇప్పటికి 3 సార్లు
ఇప్పుడు 3 సార్లే ఏంది ఇది? సో ఇదేమంత పెద్ద విషయం కాదు, కానీ ఉపయోగం లేదని చెప్తాను అంతే. It is of no use.
కోపం అవసరమే ఆయనకు మీకు మీరు అన్నట్టు అడ్వాంటేజ్ తీసుకుంటారు
పోనీ ఇప్పుడు నువ్వు
ఉమ్.
అవతల.
కోపం అవసరం అంటున్నావు కదా, మరి పగ
అంటే పగ కూడా అవసరమే కదా.
నిజంగా చెక్ చేసుకో, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
ఉపయోగమే అంటే అట్లా అనుకుంటే దేనివల్ల ఉపయోగం ఏమి ఉండదు కానీ మరి.
లేదు లేదు, నువ్వు కాలిపోతావు. ఉదాహరణకి ఇది ఎట్లుందంటే, నువ్వు ఒక నిప్పుని తీసుకుని జోబులు వేసుకుని తిరగకు,
అంటే పగ వల్ల కోల్పోతాం, మెంటల్ స్ట్రెస్ ఇదంతా పోతుంది అన్నారు కరెక్టే కానీ పగ సాధించిన తర్వాత మన <laughs> అంటే అలా సాధించేది వేరు, ఇలా సాధించేది వేరు కదన్న.
ఇంకా పోయితే సాధించేది ఏముండదు, నువ్వు జైల్లో ఉంటావు అంతే. అది నీ అగో నువ్వు పగబడితే పగ నిన్ను పగబడుతుంది, అది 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 వదిలిపెట్టదు. అది ఎంతమంది చూడలేదు, ఎన్ని కేసులు చూడలే.
ఆ, అంటే అంటే మీరు పగలంటే అది అది ఎట్లా అంటే నరకడం చంపడం అలా అనుకుంటున్నారు.
తాత్కాలిక ఆవేశ పగ అంటేనే కొంచెం ఏం లేదు, పగ అంటేనే it is a serious matter.
అట్లా కాదు నేను అంటుంది. ఉమ్.
ఆ పగ తర్వాత వచ్చి పగ అంటే నువ్వు ఇక్కడే ఉండి రగిలిపోవడం, ఆ వ్యక్తిని తలుచుకుంటే గ్లాస్ ఎత్తి కిందేయడం. ప్రతీకారం అంటే తెలుసా, ఇప్పుడు గొడ్డలు తీసుకుని పోవడం
ఇవి రెండు కూడా కాదు, వేరేది ఏమో
అవసరం. ఏంది దగనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు అయితే కాదు.
వేరేది పగ కాదు, ప్రతీకారం కాదు.
ఏదేమైనా ఇబ్బంది.
అది ఏదో అసలు
నేను ఓవరాల్
సరే అన్న చెప్పేది ఓవరాల్ గా
స్లోగా.
నా లైఫ్లో నేను వచ్చిన కంక్లూజన్ తెలుసా, నాకు ఎవరి మీద కోపం లేదు, నాకు ఎవరి మీద పగ లేదు, ద్వేషం లేదు, ప్రతీకారం లేదు, ఏమి లేదు.
నువ్వు ఇబ్బంది పడద్దు అని చెప్పేది.
కానీ అప్పుడప్పుడు మనుషుల వల్ల నాకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అయినప్పుడు
ఇబ్బంది అయినప్పుడు నేను వ్యక్తపరుస్తున్నా, కానీ ఏ కోపం లేదు, ఏమీ లేదు. ఆ టైంలో నేను కోపడ్డా కూడా అది కోపం కాదు, నేను ఓన్లీ నటిస్తున్నా సో that నా వాయిస్ వినిపిస్తుందని, అంతకుమించి ఏమీ లేదు. ఎవరన్నా సభ చెప్పి పెడుతున్నప్పుడు ఎవరు ఇక్కడికి చూడకపోతే చప్పట్లు కొట్టి కేకులు పిలుస్తారు చూడు, అట్లా అంత మాత్రం చేత అరవడం మనకి ఇష్టమని కాదు. సమ్ టైమ్స్ మనం అనుకున్నది కన్వే చేసుకోవడానికి అరుపు ఒక మాధ్యమము, మనం ముఖ కవళికలు ఒక మాధ్యమం, అంతే తప్ప అవి అక్కర్లేదనేది సారాంశం అంతే.
కోపం ఒక నెత్తిలో మోయొద్దు ఓవరాల్ గా.
నెత్తిలమ్మయ్యది.
అవసరం అయితే తిట్టు కొట్టు వాళ్ళని కాదు, నెత్తిలో మాత్రం కంటిన్యూగా ఇప్పుడు ఇంటికి వచ్చినాక మోయొద్దు. నేను ఇంతగానో ఇట్లా పగ ఉండాలంటాను కదా.
అంతగానం ఉండదు. పగైనా కోపమైనా ఏదైనా అంతవరకు ఉండదు. ఏదైతే ఇంటికి వచ్చి పడుకున్న ఇంటికి వెళ్ళి మన ఇంటికి వెళ్ళి వేరే పనులకి వెళ్ళిన తర్వాత నార్మల్. మళ్ళీ ఏదైతే ఫీల్డ్కి వస్తామో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా అన్ని.
క్యాలిక్యులేషన్స్ అన్ని స్టార్ట్ అవుతా ఉంటాయి. ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పి ఇలా ఉంటాయి.
అండర్స్టాండబుల్. కానీ దాని ప్రతి దాంట్లో ఒక రిఫైన్డ్ స్టేట్ ఉన్నట్టే మన చర్చలో కూడా ఒక రిఫైన్డ్ స్టేట్ ఏదైనా ఉంటే పట్టుకుని జీవిస్తే బెటర్, లేకపోతే లైఫ్ అంతా.
సరే మళ్ళీ ఆఫీస్కి వచ్చినాం కదా, అంత అవుతుంది కదా, అది ఉన్నా కూడా ఓకే అంటున్నాను. ఏమంటున్నా అంటే అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా?
దానికి ఇబ్బంది, నాకు ఇది ఇబ్బంది ఏమి అట్లా ఏం లేదు.
మానసికంగా బాధ పెడుతుందా? నిన్ను బాధ పెడతలేదా?
నేను అది ఎంజాయ్ చేస్తున్నా దాన్ని నేను.
నిన్ను బాధ పెట్టకపోతే ఏం కాదు. అయితే ఓకే పర్ఫెక్ట్, ఇంకేంది.
సరే మరి ఇది విని ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోండి. ఓవరాల్గా ఏంటంటే నాకు జంతువులతో ఇబ్బంది కాలే, నేచర్తో ఇబ్బంది కాలే, కుక్కలతో పిల్లలతో ఇబ్బంది కాలే. కానీ అప్పుడప్పుడు సందర్భాల్లో మనుషుల వల్ల ఇబ్బంది అవుతుంది, అది తప్పేం అనిపిస్తలేదు. అట్లా వాళ్ళు కావాలని ఇబ్బంది పెడతారు, నాకైతే ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నా అంతే. అంటే ఇప్పుడు దాన్ని కారులో నేను ఒక్కడిని వెనక కూర్చుంటే బాగుంటుంది, ముగ్గురు కూర్చుంటే ఇబ్బంది అవుతుంది నాకు. నేను చాలాసార్లు అబద్ధం చెప్పి దిగిలిపోతా అట్లా. సరే మరి.